ఈ రాష్ట్ర ప్రజలు ప్రేమిస్తే ఏ విధంగా ప్రేమిస్తారో, ఏ విధంగా ద్వేషిస్తే ఏ విధంగా ద్వేషిస్తారో తెలియజేయడం జరిగింది. రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రజల రక్తం తాగినటువంటి జగన్మోహన్ రెడ్డికి మంచి బుద్ధి చెప్పినటువంటి రాష్ట్ర ప్రజలకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో గత ఇరవై సంవత్సరాల నుంచి నేనున్నానంటూ ప్రతి ఉన్నానంటూ ప్రతి ఒక్కరికి తన వంతు సహాయ సహకారాలు అందించినటువంటి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి ఘన విజయాన్ని సాధించి పెట్టినటువంటి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ మా అందరి తరపున, అన్న తరపున కృతజ్ఞతలు తెలిపి తెలుపుకుంటున్నాను. అలాగే మనం చూస్తున్నాం, ఈ విజయం నీతికి నిజాయితీకి జరిగింది. ఇటు వైసీపీ ప్రభుత్వం ఎన్ని దాడులు చేసినా, ఎంత పంచినా, ఎంత దౌర్జన్యాలు చేసినా ప్రజలు ఓపికతో ఉండి వాళ్లకున్నటువంటి ఓటు హక్కు అనే ఒక ఆయుధంతో రాష్ట్ర ప్రజలు తల రాతని మార్చి టీడీపీని విజయ కేతనం ముందు ఎగురవేశారు. న్యాయం గెలిచింది. కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు గెలిచారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు. ఇది ప్రజల విజయం, మన అందరి విజయం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రజలకి జోహార్ తెలుపుకుంటున్నాను. జై ఎన్డీఏ.
ఈరోజు ఈ విజయం ప్రజా విజయం. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో ఏమి జరుగుతుంది అని చెప్పి గ్రహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిని గెలిపించడం జరిగింది. ఈ రాష్ట్రంలో జగన్ చెప్పారు, ఏమని చెప్పారంటే నేను పని చేయకపోతే నాకు ఓటు వేయొద్దని చెప్పాడు. ఆయన పని చేయలేదు కాబట్టి ప్రజలు ఆయనకు ఓటు వేయలేదు. సంవత్సరానికి ఒక డిఎస్సి అని చెప్పారు, ఒక్క డిఎస్సి కూడా ఇవ్వలే, ఫ్యాక్టరీలు రాలే, సంపద సృష్టించలే, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినారు. అందుకోసము ఈ రాష్ట్ర ప్రజలు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ఈ ఈ రోజు ఈ ఫలితాలే దానికి కారణం. చంద్రబాబు నాయుడు గారు వస్తే సంపద వస్తుంది, ఫ్యాక్టరీలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు చిక్కుతాయి, నిరుద్యోగం దూరం అవుతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు తీర్పిచ్చారు. ఇది ప్రజా తీర్పు, ఇది ప్రజల తీర్పు. కాబట్టి రాబో రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారు ఆయనకి నలభై సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి ఈరోజు ఈ విజయం ప్రజల విజయం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
కదిరి నియోజకవర్గము ప్రజలకు మరియు నాయకులకు మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరూ కష్టపడి ఓటు ఆయుధముతో మన అన్న కందికుంట వెంకట ప్రసాద్ ఆయన ఉన్నాడు, మేము ఆయన వెంట ఉన్నాము అని చాటు చెప్పి ఈరోజు ఆయనకి ఆయుధం, ఓటు ఆయుధంతో ఆయనకి గెలిపించుకోవడం జరిగింది. అందువల్ల ప్రసాద్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలని ప్రతి ఒక్కరూ కదిరి ప్రజలు ఎన్ ఏ- ఏ విధంగా కోరుకుంటున్నారో ఎల్లప్పుడూ అదే విధంగా కోరుకుంటారని గత ఇరవై ఏళ్ళుగా ప్రసాదన్న చేసిన సేవలకి ప్రతి ఒక్కరూ ప్రజలు ఆయనకి సహకరించి ప్రజల మద్దతుతో ఆయన గెలుపొందడం జరిగింది. ఎన్డీఏ కూటమితో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వస్- వస్తుంది కాబట్టి ఎన్డీఏ అధికారులకు కానీ, బీజేపీ నాయకులకు కానీ, తెలుగుదేశం కార్యకర్తలకు కానీ, తెలుగుదేశం ఆ, జనసేన కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ జై కందికుంట, జై తెలుగుదేశం.
జై కందికుంట, జై కందికుంట.